Box office దగ్గర బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో మాస్ రచ్చ చేస్తూ దూసుకుపోతున్నాడు నటసింహ నందమూరి balakrishna. Akhanda సినిమాకి సీక్వెల్గా చేస్తున్న akhanda two thaandavam సెప్టెంబర్లో రిలీజ్ కాబోతూ ఉండగా రీసెంట్గా సినిమాకు సంబంధించి అఫీషియల్ టీజర్ను రిలీజ్ అవ్వగా ఎక్సలెంట్ రెస్పాన్స్తో దూసుకుపోతుంది ఈ టీజర్. సినిమా మీద ఉన్న అంచనాలు అమాంతంగా పెంచేసేలా చేసింది. టీజర్ ఇరవై నాలుగు గంటల్లో ఎక్సలెంట్ రెస్పాన్స్ను సొంతం చేసుకోగా టాలీవుడ్లో సీనియర్ హీరోల పరంగా ఆల్ టైమ్ రికార్డులను సొంతం చేసుకోగా ఓవరాల్గా ఇరవై నాలుగు గంటల్లో టాలీవుడ్ టాప్ టీజర్ రికార్డులను అందుకున్న టీజర్లలో టాప్ ఫైవ్లో ఒకటిగా నిలిచింది. ఇక ఈ టీజర్ యూట్యూబ్లో రిలీజ్ అయినప్పటి నుండి నాన్ స్టాప్గా ట్రెండ్ అవుతూ మాస్ రచ్చ చేస్తుండడం విశేషమని చెప్పొచ్చు. టీజర్ రిలీజ్ అయిన మూడు నాలుగు గంటల టైంకి టాప్ ప్లేస్లోకి ట్రెండింగ్ అవ్వడం స్టార్ట్ అవ్వగా యూట్యూబ్లో ఆల్మోస్ట్ నాలుగు రోజుల టైం పాటు టాప్ ప్లేస్లో ట్రెండ్ అవుతూ మాస్ రచ్చ చేస్తూ ఉండడం టాలీవుడ్లో ఎక్కువగా సేపు ట్రెండ్ అయిన టాప్ టీజర్గా నిలిచింది. దూసుకుపోతున్న akhanda teaser మూవీ మొత్తం మీద టాప్ ట్రెండ్లో సొంతం చేసుకున్న టీజర్లలో ఒకటిగా దూసుకుపోతూ ఉండగా ఇంకా అలానే ట్రెండ్ అవుతూ ఉండడంతో టాప్ రికార్డులలో ఒకటిగా నిలిచే అవకాశం ఎంతైనా ఉంది అని చెప్పొచ్చు. మొత్తం మీద టీజర్ టాప్ టీజర్లలో ట్రెండ్లో ఏ ప్లేస్లో నిలుస్తుందో చూడాలి.